మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ.
నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే.
గోవులను పూజించు వంశము గొప్ప వంశమురో, మాది గొప్ప వంశమురో. శ్రీకృష్ణుడు పుట్టిన
మాధవుడే మాధవుడే రాధ మనసునే కొల్లగొట్టినాడే.
బాజే ఆడోళ్ళు బజే బాజే ఆడోళ్ళు బజే రే బజే బజే బజే.
యాదవులకు సాటి ఎవ్వరు రారు రారన్ను, సాటి ఎవరు రారన్నో.
Fighter, singer, teacher, warrior, what not? He's, he's everything. His aura is eternal. He's more than God to me.
నెర నెర చూపులకే కరిగి కదిలి నీకై బిరబిర వచ్చితినే.
Hi friends, welcome back to my channel. నేను మీ మల్లేష్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, మా ఇంటి చిన్ని కృష్ణుడు, మా ఇంటి గోపిక ఎంత ముద్దుగా తయారయ్యారు, సూపర్గా ఉన్నారు కదా. అందరు హాయ్ చెప్పండి అమ్మ, హాయ్ చెప్పండి.
సూపర్గా అంటే కామెంట్ సెక్షన్లో బాగున్నారా, ఇద్దరు బాగున్నారా లేదా అది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్. <laughs> చూడు మేము
ఎలా ఉన్నాం కామెంట్ చేయండి.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. మా అన్నయ్య నేను ఎలా ఉన్నామో కామెంట్ చేయండి నన్ను.
కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమందరం కలిసి టెంపుల్ దగ్గర మా ఊర్లో ఉట్లు ఉట్లు కొట్టే మహోత్సవం అయితే జరుగుతుంది. అక్కడికి పోయిన తర్వాత మీకు కంప్లీట్గా చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video. చెప్పు, let's start చెప్పు,
Let's start the video. Let's start the video.
let's start the video.
Gopalakrishna Madhava గోవిందరా మాధవ గోవిందరా రమణ జనక మురళి రారా హే రాధికాలోల కృష్ణ రాజా గోపాల కృష్ణ.
రాధా గోపాల కృష్ణ మాధవ గోవిందర మాధవ గోవిందర మధుర జనక మురళి రరా ఆ మధుర జనక మురళి రరా ఆ మామ కముసుని చంపే భూములు పాలింపలేదా? రాధికాలోల కృష్ణ రాధా గోపాల కృష్ణ రాధా గోపాల కృష్ణ మాధవ గోవిందర మాధవ గోవిందర మధుల జనక మురళి రర మధుల జనక మురళి రర తిమిరత్త చింతవచవ ఏ కులము జడి ఇంత పాలు దాగి పదులు గతే ఏ కులము జడి గొల్లలింట్ల కాలు దాగి పదులు గతే ఏ పాలు దాగి పదులు గతే ఏ రాధికాలోల కృష్ణ రాజా గోపాల కృష్ణ ఏ రాజా గోపాల కృష్ణ మాధవ గోవిందర మాధవ గోవిందర మధుల జనక మురళి రర ఏ రాధికాలోల కృష్ణ రాజా గోపాల కృష్ణ ఏ రాజా గోపాల కృష్ణ మాధవ గోవిందర మాధవ గోవిందర మధుల జనక మురళి రర ఆ మధుర జనక మురళీధర దిమిరత్త చింతవచ. ప్రాణభయంబులన వాపలేదా దేవా, ప్రాణభయంబులన వాపలేదా దేవా, వారధి గట్టిన శ్రీ ఆంజనేయ, వారధి గట్టిన శ్రీ ఆంజనేయ, వారధి గట్టిన శ్రీ ఆంజనేయ, వారధి మీద ఒకటే కన్ను, వారధి మీద ఒకటే కన్ను, వారధి మీద ఒకటే కన్ను, వారధి మీద ఒకటే కన్ను. వాయు కుమార వారధి మీద ఒకటే కన్ను, వారధి మీద వారధి మీద అంజని పుత్ర శ్రీ ఆంజనేయ, అంజని పుత్ర శ్రీ అంజని పుత్ర లంకకెల్ల మైరాముని వరగించే మీద ఒకటే గంతు, వారధి మీద, వారధి మీద అంజని పుత్ర శ్రీ ఆంజనేయ.
ఏది
నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే.
గోవులను పూజించు వంశము గొప్ప వంశమురో, మాది గొప్ప వంశమురో.
దగదగ దీపాల జాతర మా సదరు సయ్యాట చూడరా. యాదవులేమన్నారు రేపల్లె యాదవులేమన్నారు గిట్టయా ఏ హీరోయిజం విలనిజం కలిసి ఉన్నదే రానా యాదవిజం.
పాడి పశువుల పాలించే యాదవుల మన్ను, మేము యాదవుల మన్ను.
బాలాసంద్రం పాలు మాదన్న, కృష్ణుడు తిన్న వెన్న మాదన్న, ఒడ్డు గోదా పెంచు మాయన్న, తెల్ల మనసు యాదవన్న. బలమున్న బలవంతులు కల్ల శ్రీకృష్ణుని తెలివున్న ఉద్దండులు, హనుమంతుని బలమున్న బల బలరాముని బలము చెప్ప, భీమాసేనుని గదా దెబ్బ, ఆంజనేయుని తోక దెబ్బ, శ్రీకృష్ణుని చక్రం దెబ్బ.
దగదగ దీపాల జాతర మా సదరు సయ్యాట చూడరా.
మంచి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.